అందరం కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. ప్రియ పరలోకమందున్న మా కన్న తండ్రి, పాఠం చెప్పే నాకు మంచి జ్ఞానం ఇవ్వండి తండ్రి. వినేవారికి గ్రహించుకునే మంచి మనసు ఇమ్మని క్రీస్తు నామాన్ని చిన్న ప్రార్థన అడిగి వేడుకుంటున్నా మా పరమ తండ్రి, ఆమేన్. నా పేరు చావ సాత్విక. నేను నాలుగో తరగతి చదువుతున్నాను. ఈరోజు నేను చెప్పబోయే పాఠం పేరు దేవుని గురించి ఏవు మాటలు. దేవుడు మన ప్రవర్తన ఎరుగును. దేవుడు మన అడుగుజాడలన్నిటినీ లెక్కించును. దేవుడు పరలోకంలో ఉన్నాడు. దేవుని ఆజ్ఞల ప్రకారం మనం జీవించాలి. దేవుడు న్యాయమైన త్రాసులో మనల్ని కొలుస్తాడు. ప్రకృతి మనల్ని గూర్చి ప్రకృతి మనల్ని గూర్చి దేవునికి మొరపెడుతుంది. రొమ్ముల పాపమును కప్పుకుంటే దేవుని దృష్టికి వేషధారులం. మన మన దోషములను దేవుని దగ్గర దాచిపెట్టకూడదు. మన దోషములను దేవుని దగ్గర ఒప్పుకోవాలి. మనం దేవుని ఆధారము చేసుకొని జీవించాలి. అందుకే యోబు తన కన్నులతో నిబంధన చేసుకొని జీవించాడు.